మత్స్యావతార కూర్మావతార
గోవింద. గోవింద.
రామావతార కృష్ణావతార శంఖ చక్రధర సాలగ్రామ ప్రియ వేణుగణలోల వెంకటరమణ గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, సంకటహరణ.
గోవింద. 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 గోవింద.
వినపడలేదు.
గోవింద.
గట్టిగా అనండ.
గోవింద.
గోవింద అనండ.
గోవింద.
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 అనాథ రక్షక.
గోవింద.
ఆపద్బాంధవ.
గోవింద.
వెంకటరమణ.
గోవింద.
సంకటహరణ.
గోవింద.
శేషాద్రివాస.
గోవింద.
తిరుమలవాస.
గోవింద.
శ్రీనివాస.
గోవింద.
శ్రీ వెంకటేశ.
గోవింద.
శ్రీనివాస.
గోవింద.
శ్రీ వెంకటేశ.
గోవింద.
శ్రీనివాస.
గోవింద.
శ్రీ వెంకటేశ.
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద.
ఆపద మొక్కలవాడ అనాథరక్షక గోవింద.
గోవింద.
కలికాలానికి మోక్షాన్ని కలిగించు గోవింద.
గోవింద.
నమః హర పార్వతీ పతయే.
హర హర మహాదేవ్.
ఇక్కడ కార్యక్రమానికి వస్తే హరికథ చేపించేదే దానికోసం. ఆయన పేరిట్లో మనం అందరూ కలిసి గోవింద అంటే ఆయనకి మోక్షం దక్కుతుంది అనే దానికోసం గోవిందనామ సంకీర్తన. కాబట్టి ఇక్కడ కార్యక్రమానికి వచ్చేస్తే అందరినీ చేతులు ఎందుకు తట్టమనేది అంటే, గోవిందనామం చెప్పేటప్పుడు చేతులు ఎందుకు తట్టాలి అంటే, ఫర్ డే ఒక్క దినానికి 108 టైమ్స్ 108 సార్లు ఎవరు ఆ చేతులు తడితే హార్ట్ అటాక్ వచ్చేది అన్నారు. సైన్స్ పరంగా హార్ట్ అటాక్ వచ్చేది. ప్రతిరోజు ఒక దినానికి 108 టైమ్స్ చేతులు తట్టాలి అన్నారు. ఈ వేళ్ళు ఈ వేళ్ళు పరస్పరం కలుసుకున్నప్పుడు ఆ రక్త నాళాలు అనేటువంటిది హృదయ స్పందన గొప్పగా జరుగుతుంది అని యోగా క్లాస్లో చెప్తారు. దానికి చెప్పేది. కాబట్టి ఇక్కడ అలా మనకు ఆరోగ్యానికి మంచిది, భగవంతుని ధ్యానము చేసినట్లుంటుందని అలా చేతులు తట్టండి అని చెప్పడం. కొందరు సిగ్గుకి దాసు చూస్తాడని ఇట్లే పెట్టుకొని పని. ఆ పైకి ఎత్తి చేతులు అట్లా తడితే ఏమైపోతుంది? ఏమయ్యేది, ఆరోగ్యానికి మంచిదని చెప్పడం. ఇలా మీరు వెరీ గుడ్, దాసుకి ఎట్లా కావాలనో అట్లుంటారు మీరు. చలికి ఎచ్చగా ఉంటుంది, ఈగలు తిరిగినట్లే ఉంటుంది, ఉడికి కిసురుకున్నట్లే ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. కాబట్టి ఇక్కడ ఇలా పార్వతీదేవి రోజు రోజుకి పెరిగి పెద్దదై మంచి యుక్త వయసులో ఉంటే, యుక్త వయస్సు అంటే పింజ వయస్సు, అసలైన కథ ఇప్పుడు జరుగుతుంది. అలా యుక్త వయసులో ఉండే సమయానికి ఒకనాడు ఒక మహానుభావుడు బయలుదేరుస్తున్నాడు ఆ పర్వతరాజు ఆస్థానానికి. ఎవరాయన? ఆయనే జగడాల జంగమయ్య. కలహమే తిండి, సాడే మాటలు బండి, నోటి మాట బంగారు వెండి, జగడాల కొండి నారద మహర్షి. నిజమైన హరిదాసు. హరిదాసుల్లో కూడా నాలుగు రకాల దాసులు ఉన్నారు. పుట్టదాసు, గట్టిదాసు, చుట్టదాసు, పట్టదాసు. చుట్టుదాసు జగత్తుకంతా కూడా చుట్టి హరికథని చెప్పినటువంటి వాడు నారద మహాముని. ఉండు చెప్పేది వరకు. గట్టిదాసు, గట్టిదాసు అంటే బలవంతునిగా పుట్టి భగవంతునికి సేవ చేసిన వాడు ఆంజనేయ స్వామి. పుట్టదాసు, పుడితేనే భగవంతునికి దాసుడైనటువంటి వాడు ప్రహ్లాదుడు. పట్టదాసు, పట్టదాసు అంటే కడిపేసుకోండి దాసులు కాదు, డబ్బుల కోసం హరికథ చేసేది, అంటే తిండి కోసం హరికథ చేసే ఈ కలియుగంలో ఉండే మమ్మల్ని పట్టదాసులు. పట్టంటే పట్టదాసులు అన్నారు, కూటి కోసం హరికథ. అట్లా ఎందుకంటే అట్లా మేమందరూ ఇప్పుడు కలియుగంలో హరికథలు చేసే వాళ్ళందరూ కూడా డబ్బుల కోసమే హరికథలు చేసేవాళ్ళు కాబట్టి పట్టదాసులు అన్నారు. కాబట్టి ఇక్కడ ఎందుకంటే అలా కాదా, నారద మహాముని చుట్టదాసు, ఆయన చుట్టి జగత్తుకి హరినామ సంకీర్తన చెప్పినటువంటి మహానుభావుడండి ఆయన. అలా నారాయణ నారాయణ అని బయలుదేరి నారాయణ మంత్రం శ్రీమన్ నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్ నారాయణ భజనం. మాధవ మధుసూదన అని మనసున పలికితే చాలును, మాధవ మధుసూదన మనసున పలికితే చాలును. నారాయణ మంత్రం శ్రీమన్ నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్ నారాయణ భజనం. తల్లియు తండ్రియు నారాయణ, వేదము భోగము నారాయణ, ముక్తియు భాగము నారాయణ, భవబంధాలు పారదోలే పరమును సంగే సాధనం నారాయణ మంత్రం శ్రీమన్ నారాయణ భజనం. నాద హరే శ్రీనాథ నాద హరే జగన్నాథ హరే, నాద హరే శ్రీనాథ హరే, నాద హరే జగన్నాథ హరే, నాద హరే శ్రీనాథ హరే, నాద హరే జగన్నాథ హరే. నాద హరే శ్రీనాథ హరే, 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 నాద హరే శ్రీనాథ హరే. నారాయణ నారాయణ అంటూ అలా బయలుదేరి వస్తే నారద మహర్షి ఆ నారద మహామునిని చూసినాడు పర్వతరాజు. ఎట్లా చుట్టాలు వచ్చి ఎంత బాగా మా శ్రీనివాసరావు ఇంట్లో ఆ బోండాలు, మీరు నా బోండాలు ఇప్పుడు తింటారు, మేము అప్పుడనే తినేసి ఆ సంగటి, ఆ సాంబారు, అప్పలము, మజ్జిగ, నెయ్యి, సుఖీ భవ అన్నారు. ఆ కార్ దిగితేనే ఎందరు ఆడవాళ్ళు తెలిసిన మాట్లాడిచ్చింది, బాగున్నారా, కాఫీ తాగుతారా, జ్యూస్ తాగుతారా, టీ తాగుతారా, గ్యాస్ తాగుతారా? సిలిండర్ గ్యాస్ కాదు, juice, 7 Up, Sprite, Thums Up అట్లా అంత బాగా బ్యాండ్ అయింది కదా ఇప్పుడు. కెమికల్స్ ఎక్కువైందని పెప్సీ బ్యాన్ చేయలేదు, అది నార్మల్ కెమికల్స్. కాబట్టి ఇక్కడ అతిథి దేవోభవ అన్నా, ఏమన్నా అక్క బాగుందా, చిన్నలు బాగుండారా, వాంట్లు పడిందా, ఎండ కాస్తా ఉందా, మంచు కురుస్తా ఉందా, కూతురు పెండి అయిపోయినా, కొడుకు ఆఫీస్కి పోతాడా, దూడ పాలు ఇస్తా ఉందా, పర్వాలే, నూరేళ్ళ ఆయుష్ మీకు. అతిథి దేవోభవ, రండి కూర్చోండి. అప్పుడు ఆ నారద మహాముని వచ్చి కూర్చుంటే ఇంకా ఆ నారద మహాముని, నారదుడు పర్వతరాజు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండే సమయానికి ఆ ఇంట్లో పెరిగి పెద్దదై యుక్త వయసుకు వచ్చిండేటువంటి ఆడబిడ్డైన పార్వతీదేవి నేరుగా వచ్చి, స్వామి ఆహా నమో నమః, ఇంకోటి చేయి స్వామి, నాకు అట్లన్నప్పుడు భలే ఖుషి,
అవును స్వామి.
వేరే ఆశీర్వాదం చేస్తే అంత ఆశ ఉండేది, ఇది మంచి ఏం పడేది. అయ్యో అందరూ అట్లంటారే కానీ ఏం లేదే, బ్రహ్మాండంగా ఉన్నాం. పెళ్లి చేసుకుని చూస్తే తెలుస్తుంది, అది దాసుని చూసుకొని ఉంటే తెలుస్తుంది ఏమి.
రాజేంద్ర చేసుకోబ్బా.
ఎందుకంటే ఆ దండాలు రెడీ చేసిండాడు. దాన్ని ఏమన్నా పెడితే
లేదు సార్, మ్యూట్ చేసినాను.
అంటే రెడీ అయింది అది ఉందా? ఇట్లా ఇక్కడ ఎందుకంటే అలా కాకుండా ఆ సాంప్రదాయంగా తమాషకు చెప్పుకున్నాం అంతేగాని, ఆ నారద మహాముని పర్వతరాజు మాట్లాడుకుంటూ ఉంటే పార్వతీదేవి అంటుంది, ఆహా మునీంద్ర నమో నమః స్వామి. సాక్షాత్తు ఆది పరాశక్తిని చూసినాడు నారద మహర్షి. ఆ ఆది పరాశక్తిని చూసి, అమ్మా చాలా సంతోషం తల్లి, మంచి సంస్కారవంతమైనటువంటి బిడ్డవు నువ్వు అని మాట్లాడుతుంటే, ఇంకా ఆ పర్వతరాజు ఆమె ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే, సరే మీరు మాట్లాడుతూ ఉండండి ఇప్పుడే వస్తాను, అలా వెళ్ళిపోయింది పార్వతీదేవి. అలా వెళ్ళిపోతే వాళ్ళ వాళ్ళ బాధలు వాళ్ళ వాళ్ళది పోయినారు పోయినారులే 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 సార్. ఇక్కడ ఆ పార్వతీదేవి అలా వెళ్ళిపోతే అప్పుడు పర్వతరాజు నారదుడు మాట్లాడుకుంటుంటే నారదుడు అంటాడండి, పర్వతరాజా నీ కుమార్తెగా పుట్టినటువంటి ఆది పరాశక్తి ఈమె ఎవరనుకున్నావు? ఈ జన్మలో నీ కుమార్తెగా జన్మించింది. ఇంతకు ముందు ఈమె ఎవరు? ఆదిపరాశక్తే. ఆదిపరాశక్తి ఇంతకు ముందు జన్మ ఏ జన్మలో ఉంది? ఆమె ఎక్కడ పుట్టింది? ఆమె చరిత్ర ఏమి చెప్తాను వినండి అని చెప్తూ ఇక్కడ మాట్లాడుకుంటూ ఉంటే అలా జరుగుతూ ఉంటే ఆ పర్వతరాజు అన్నాడు, నారదా చెప్పండి స్వామి, ఆదిపరాశక్తే నా బిడ్డగా పుట్టిందని నేను పరమానందంతో ఉన్నాను అన్నాడు. నీ కుమార్తెగా పుట్టినటువంటి ఈ పాప అంతకు ముందు జన్మలో ఎక్కడ పుట్టింది? ఈ జగత్తుకి మూల కారణం మొట్టమొదట జగత్తును సృష్టించినటువంటి తల్లి ఎవరు అంటే ఆదిపరాశక్తి. ఆమె నుండే అందరూ ఉద్భవించినారు, ఆమె నుండే అందరూ జన్మించారు, పుట్టారు.
ప్రపంచ ప్రళయం సంభవిస్తుంది. ఆ ప్రపంచ ప్రళయంలో అకార, ఉకార, మకార, ఆ ఉ మ సంగమంతో ఓం, అకారము ఉకారము మకారము కలిస్తే ఓంకారం పుట్టిందండి. ఆ ఓం అనేటువంటి బీజాక్షరములో మొట్టమొదట జన్మించినటువంటి స్త్రీమూర్తి తలల్ని హారంగా వేసింది, త్రిశూలాన్ని చేతపట్టింది, త్రినేత్రాన్ని ధరించింది. అనేకమైన బాహువుల చేత, అనేకమైనటువంటి చేతుల చేత మొట్టమొదట జన్మించినటువంటి తల్లి ఆది పరాశక్తి, ఈ సృష్టికి మూల కారణం. అలా జన్మించినటువంటి ఆది పరాశక్తి, నేను ఒక్కదాన్నే ఉంటే జగత్తు సృష్టి జరగాలి కదా, నా నుండి ఈ సృష్టి జరగాలని ఆమె త్రినేత్రం ఉంది కదా, మూడో కన్ను, ఆ మూడో కన్ను ద్వారా సృష్టించవచ్చు, భస్మము చేయవచ్చు, సృష్టి జరిపించవచ్చు, నాశనము చేయవచ్చు. ఆ మూడో కన్ను ద్వారానే మొట్టమొదట సృష్టిస్తుంది మహావిష్ణువుని. త్రినేత్రము ద్వారా మొట్టమొదట సృష్టించినటువంటి బిడ్డ శ్రీమన్నారాయణమూర్తి. ఇంకా ఆ తర్వాత నారాయణమూర్తి జన్మించి నారాయణమూర్తి యొక్క నాభి యందు, నాభి అంటే బొగ్గిలి అంటాం మన భాషలో, ఆ బొగ్గిలిలో తామర పుష్పం పుట్టి ఆ తామర పుష్పములో ఆదిపరాశక్తి యొక్క సృష్టి వల్ల జన్మించినటువంటి వాడే పంచముఖ బ్రహ్మ. 5 తలల బ్రహ్మదేవుడు ఆయన, పంచముఖ బ్రహ్మ. ఇంకా ఆ తర్వాత అదే త్రినేత్రముతోని సృష్టించినటువంటి బిడ్డ పరమేశ్వరుడు, శంకరుడు, శివుడు. మొదలు నారాయణమూర్తి, ఆ తర్వాత బ్రహ్మ, ఆ తర్వాత ఈశ్వరుడు. ఇలా సృష్టించబడి అప్పుడంటుంది ఆదిపరాశక్తి, ఈ ముగ్గురి వల్ల ఈ జగత్తుని ముందుకు తీసుకుని వెళ్ళాలి నేను. అప్పుడంటుంది, కొడుకా నారాయణ,
రామా,
నువ్వు నా బిడ్డవు కొడుకా, ఇప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, సృష్టి అనేది ఉద్భవించడం కోసం కొడుకా నన్ను పెళ్లి చేసుకుంటావరా? నేను బాగలేదరా? నీకు నచ్చలేదరా? నన్నే ఎదిరించి మాట్లాడతావరా నువ్వు? నువ్వు ఈ జగత్తుకి అవసరం లేదు అని ఏ కన్ను తెరచి సృష్టించిందో అదే త్రినేత్రము ద్వారా భస్మం చేసేసింది.
భస్మమైపోయింది. ఆ భస్మమైన బయలుదేరుతారు. అయ్యో, ఇదంతా ఇంగ్లీష్ కళ్యాణం. అయ్యో, సరిపోయప్ప. సార్, ఏమి పంపించొద్దు మీకు. కంప్లైంట్లోనే ప్రాబ్లము.
కట్లే కదా. అది పెండ్లేను, పెండ్లేని ప్రసాద్ ఆయన.
ఇక నీవు ఇంతే పోరా. కొడుకా బ్రహ్మ. అదే ఇది కొడుకు. కాదు, మమ్మీ అను. అమ్మా, అమ్మా అనాలి. ఇప్పుడు చిన్నోళ్ళు అంతా ఎవరు రాయమ్మా? మమ్మీ, మమ్మీ, డమ్మి, మమ్మీ, డమ్మి, మమ్మీ అంటారు చిన్నోళ్ళు ఇప్పుడు. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం చదువుతారు కాబట్టి మమ్మీ. అంటే మమ్మీ అర్థం తెలుసా? దెయ్యము అని. ఈజిప్ట్ దేశంలో మమ్మీస్ అంటారు పీనికలేసే పెట్టిని ప్రజెంట్ వాళ్ళ దేశంలో. ఆ మమ్మీస్ దానికి అమ్మా అనాలి అని చెప్పేది. వాళ్ళ అప్పని డాడీ. ఈ కొందరు చిన్నోళ్ళకి నేలకి మందమైపోయి ఉంటుంది. డాడీ, డాడీ అంటే ఇప్పుడు ఇది పర్సన్ యావుదో పప్పి అంటే వాళ్ళ అప్పని పప్పి అంటే బొచ్చు కుక్క అని. వాళ్ళ అమ్మ దెయ్యము, వాళ్ళ అప్ప బొచ్చు కుక్క. ఎక్కడ సాంప్రదాయాలు? అమ్మ, నాన్న, పిన్నయ్య, పెద్దయ్య, మామ, బావ, అవ్వ, తాత, ఇది మన సాంప్రదాయం. బిడ్డలకు నేర్పించాలి మనం. కాబట్టి ఇక్కడ ఉంది పాపం, ఇక్కడ ఎప్పుడైతే ఇలా మాట్లాడుకుంటూ, బిడ్డ బ్రహ్మ, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా కొడుకా? ఎందుకురా? పోనీరా, చేసుకో కొడుకా. ఎందుకురా? అమ్మా, రెండు. ఒక లెక్కలో బ్రహ్మదేవునికి ఆదిపరాశక్తి అమ్మ అవుతుంది, మరొక లెక్కలో అవ్వ అవుతుంది. ఎట్లా? నారాయణమూర్తి బొగ్గిలిలో తామర పుష్పం పుట్టి, తామర పుష్పములో ఆదిపరాశక్తి సంకల్పం చేత పుట్టినవాడు కాబట్టి ఆయన పుట్టేకి మూలము నారాయణమూర్తి, సృష్టించేకి కారణం ఆదిపరాశక్తి. కాబట్టి తండ్రి నారాయణమూర్తి, అవ్వ ఆదిపరాశక్తి. ఒక లెక్కలో సృష్టించినటువంటి కాబట్టి అమ్మ, నువ్వు నాకు అయితే నువ్వు ఈ జగత్తుకి వ్యర్థం, పోరా.
ఇప్పుడు మిగిలిన వాడు శివుడు ఒక్కడే. శివుడు ఆలోచన చేస్తున్నాడు, ఇద్దరు లేదు, నా దగ్గరికి వస్తున్నాడు అమ్మ. అయ్యో దానిలో మళ్ళీ పర్దాస్ పడుతుంది, నేను ఇదే గతి. కాబట్టి ఇప్పుడేం చేయాలి అని ఉపాయము చేత ఆలోచన చేశాడు. ఉపాయము చేత తప్పించుకోవాలి, ఏం చేస్తే సరిపోతుంది అని ఆలోచన చేసి శంకరా, నేనంటే నీకు ఇష్టమేనా? అదంటేనా? ఇంత అందాన్ని మా అమ్మే నువ్వు కాదని లేదు, అమ్మైనా నన్ను ఇష్టపడినావు కాబట్టి నువ్వంటే నాకు ఇష్టమే. ఏం కీర్తన జ్ఞాపకం వచ్చింది అప్పుడు, త్యాగరాజ కీర్తన. అట్లా కాదు, ఆ భక్తితో ఆ పరమేశ్వరుడు
అంటాడు, ఆహా ఎలా ఉన్నావు నువ్వు? మా అమ్మైనా ఇప్పుడు నేను అమ్మలాగా ఊహించుకోను, నా భార్యలా ఊహించుకుంటున్నాను. అందుకే ఎలా ఉన్నావు? లలిత సౌందర్య ఈ లావణ్య సీమను కాంచజాలని నాదు కన్నులేల అద్దము మించు దీని ముద్దియ చెక్కిళ్ళు ముద్దాడజాలని నాదు మోములేలా. కమనీయ గాత్రుని కౌగిటిలో చేర్చి లాలింపనట్టి ఈ కరంబులేల భోగ భాగ్యములేల తపంబులేల వేల మేల్బంతి దీనితో దీనితో కలసి మెలసి సౌఖ్యముల్ భలయని నాదు జన్మమేల జన్మమేల నాదు జన్మమేల జన్మమేల. ఆహా, ఇంత అందాన్ని చూడకుండా ఉండే నా కళ్ళు కండ్లేనా? నీ శరీరాన్ని తాకకుండా ఉండే నీ చెక్కుల్ని అలా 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 అనకుండా ఉండే ఈ చేతులు చేతులేనా? నరికేయ్.
ఆ కౌగిలిలో నిన్ను అలా బంధించి ఆ ఆనందపడకుండా ఉండే ఈ శరీరం ఒక శరీరమేనా? ఆహా, ఆ నడుము తీగ లాంటి వయ్యారమైన ఆ నడుము, ఆ నడిస్తే ఎలా ఉండాలి? నువ్వేం చూడాల్సిన పనిలే, పెద్ద నడుమే ఉంది కాబట్టి నువ్వు చూసుకో. ఉండ పాపం. ఆ వయ్యారం ఆడబిడ్డ నడుస్తూ ఉంటే ఆ వంపు రావాలి అంటారు. ఆ వంపు రావాలి అంటే పెళ్లి కాకముందు ఆడబిడ్డలు వంపుతోనే ఉంటారు. పెళ్ళైన తర్వాత పరిస్థితులు మారిపోతూ ఉంటాయి కాబట్టి శరీరాకృతి పెరిగిపోతూ ఉంటుంది. ఎవరికైనా అంతే, మగవాళ్ళు అంతే, ఆడవాళ్ళు అంతే. కానీ ఇక్కడ మెయింటెనెన్స్ చేస్తే అట్లా ఉంటారు. చికెన్ తవంతా తిని చికెన్ ఎట్లుంటే డబ్బులు కడుపేసుకొని ఏం రా కడుపు దాస్ వచ్చింది అన్న కడుపు దాస్ అవుతారు. కాకుండా ఇక్కడ సాంప్రదాయంగా ఆ మనసులో మనసులో అనుకుంటున్నాడు, ఆహా అని మనసులో అనుకుంటూ ఎలా ఎలా ఉంది ఆమె చూడటానికి అని ఆమెను మనసులో ఊహించుకుంటూ ఆ నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను, ఈ జన్మలో మరి ఆ జన్మలో ఈ.